ఇప్పుడున్న పరిస్థితిలో సంపాదించిన సంపాదన అంతా కూడా ఖర్చు అయిపోతుంది. పొదుపు చేయాలని అందరికీ ఉంటుంది. కానీ పొదుపు చేయాలంటే ఇప్పుడున్న ఖర్చులకి పొదుపు చేయలేకపోతున్నాం. సంపాదించిన సంపాదనలో వన్ పర్సెంట్ అయినా సరే పొదుపు చేయాలని కోరిక ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో అక్షయ పాత్రను పెట్టుకోండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అక్షయ పాత్ర అని అంటే వృధాగా ఖర్చు అవ్వకుండా తరగని సంపదై ఎప్పటికీ కూడా ఇంట్లో ఉండేదని అర్థం. ఒక మాటలో చెప్పాలంటే అష్టైశ్వర్యాలను ప్రసాదించే అక్షయ పాత్ర అని అనవచ్చు. మరి ఈ అక్షయ పాత్రని ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, అందరూ పెట్టుకోవచ్చునా లేదా, పెట్టుకున్న తర్వాత అక్షయ పాత్ర వల్ల కలిగే శుభ ఫలితాల గురించి, మరి ఎప్పుడు శుభ్రం చేసుకోవాలనే విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం సంపాదించే సంపాదనలో కొంతైనా సరే పొదుపు చేయాలని అనుకుంటాం. పొదుపు అంటే వృధాగా ఖర్చు అవ్వకుండా చేయటమే అని అర్థం. అనుకోకుండా వచ్చే ఖర్చులు వృధాగా ఖర్చు అయిపోవటం వల్ల మనసుకు చాలా బాధ కలుగుతుంది. అటువంటి ఖర్చులన్నింటిని కూడా అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అక్షయ పాత్రను ఏర్పరచుకోవాలి. ఈ అక్షయ పాత్రను ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పెట్టుకోవచ్చండి. పొదుపు చేయాలని కోరిక ఉన్న ప్రతి ఒక్కరు కూడా అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకోవచ్చు. పొదుపు అంటే భావితరాల వారికి ఉపయోగపడే ధనాన్ని మనం భద్రపరచుకోవటం, లేదా అత్యవసరాలకు ఉపయోగపడేలాగా ధనాన్ని ఎప్పుడు మనం పొదుపు చేయటం అని అర్థం. మరి అక్షయ పాత్ర ఏర్పరచుకోవడం కావాల్సింది ఏమిటి అంటే ముఖ్యంగా ఒక మట్టి కుండ కావాలండి. కొంచెం పెద్దదైనా పర్వాలేదు, చిన్న సైజులో ఉన్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ సరి సమానంగా ఉన్నటువంటి ఒక మట్టి కుండని తెచ్చుకున్నాను. నేను ఆల్రెడీ అక్షయ పాత్రను పెట్టుకున్నాను. ఈ అక్షయ పాత్ర నేను బీరువాలో ధనం భద్రపరచుకునే ప్రదేశంలో పెట్టుకుంటాను. నేను ఉపయోగిస్తున్నటువంటి అక్షయ పాత్రని మరలా మీకు నేను ఎలా పెట్టుకుంటాను, మరలా ఎప్పుడు శుభ్రం చేసుకుని పెట్టుకుంటాననే విషయాన్ని తెలియచేస్తూ ఈ వీడియో అయితే మీ అందరూ షేర్ చేయడం జరుగుతుంది. నేను ఉపయోగిస్తున్న అక్షయ పాత్ర అని చెప్పాను అని అంటే నేను రెండు సంవత్సరాలుగా ఈ అక్షయ పాత్రను అయితే నేను బీరువాలో పెట్టుకుంటున్నానండి. చాలా మంచి ఫలితాలు కలుగుతున్నాయి. ఎంతో కొంత లాభం లేకుండా అయితే మనం ఏ పని చేయం కదా, కాబట్టి నాకు కలిగిన లాభాన్ని మీ అందరికీ చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ అక్షయ పాత్ర పెట్టుకోవడం వల్ల లాభమే కానీ నష్టం అయితే ఏమీ ఉండదండి. చాలా తక్కువ ఖర్చుతోనే మనం ఈ అక్షయ పాత్రను ఏర్పరచుకోవచ్చు. అక్షయ పాత్ర పెట్టుకోవడం అంటే కుటుంబం క్షేమం కోరి అక్షయ పాత్రను పెట్టుకోవచ్చు. అలాగే ధనధాన్యాలు అభివృద్ధి జరుగుతాయి ఇంట్లో అంటే ప్రతి ఒక్క ఆడవారు కూడా చేయవలసిన పని అని చెప్పవచ్చు. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ అక్షయ పాత్రను ఇంట్లో ఏర్పరచవచ్చు. ఈ అక్షయ పాత్రని అక్షయ తృతీయ నాడు కనుక పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. ఒకవేళ అక్షయ తృతీయ నాడు మీరు అక్షయ పాత్రను పెట్టుకోవడం కుదరకపోతే మరి ఏ రోజు పెట్టుకోవాలనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలోనే చెప్తానండి. అలాగే అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రను ఎందుకు పెట్టుకోవాలనే విషయం ముందుగా తెలుసుకుందాము. వైశాఖ శుద్ధ తదేనే అక్షయ తృతీయగా జరుపుకుంటాము. అక్షయ తృతీయ అంటేనే అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజు ఏ చిన్న మంచి పని చేసినా అది అక్షయంతో సమానం. అక్షయం అంటే క్షయం లేనిది, తరగనిది నీ అర్థం.
తరగని సంపదయే ఎప్పటికీ ఉండేది. కాబట్టి ఈ రోజున అక్షయ పాత్ర పెట్టుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ అక్షయ తృతీయ నాడు అక్షయ పాత్ర మీరు పెట్టుకోవడం కుదరకపోతే ఏదైనా ఒక శుక్రవారం నాడు అక్షయ పాత్ర పెట్టుకోండి, చాలా మంచిది. అందులోనూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మే పదో తారీఖు శుక్రవారంతో వస్తున్న అక్షయ తృతీయ చాలా విశేషము. శుక్రవారంతో కలిసి వస్తున్న ఈ అక్షయ తృతీయ నాడు అక్షయ పాత్ర పెట్టుకోండి, చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవి అమ్మవారికి మనం విశేషమైన పూజలు చేస్తూ ఉంటాము. కాబట్టి ఈ రోజున అక్షయ పాత్రను అందరూ పెట్టుకోండి, చాలా మంచిది. మన పురాణాలలో అక్షయ పాత్ర గురించి మనం తెలుసుకోవాల్సిన విషయం కూడా ఒకటి ఉందండి. అదేమిటి అంటే, పురాణాల ప్రకారం మహాభారతంలో పాండవులు వనవాసానికి వెళుతున్న సమయంలో వారి వెంట చాలామంది బ్రాహ్మణులు, సుమారుగా పదివేల మంది వారి వెంట వెళ్ళారట. పాండవులు వద్దని చెబుతున్నా దుర్మార్గులు ఉండే కౌరవుల రాజ్యంలో తాము ఉండలేమంటూ తాము కూడా మీ వెంటే వస్తామని చెప్పారు. దీంతో పాండవులు వీరందరినీ ఎలా పోషించాలా అనే మార్గం తెలియక తీవ్రంగా ఆలోచనలో పడ్డారట. ఆ సమయంలో పాండవులలో ఒకరైన ధర్మరాజు ఎండలో నిలబడి సూర్యుడిని ప్రార్థించగా అప్పుడు కరుణించిన ఆది భగవానుడు వారికి అక్షయ పాత్రను ఇచ్చారట. ఈ పాత్ర మీద మూత పెట్టి ప్రార్థిస్తే ఎంతమందికైనా దీని నుండి కావలసిన భోజనం లభిస్తుందని చెప్పారట. అయితే అక్షయ పాత్రకు ఒక నిబంధన కూడా ఉందట. దాన్ని ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా కడిగి బోర్లిస్తే మాత్రం అది దాని శక్తి కోల్పోతుందని చెప్పారట. ఇక ఆ రోజు నుండి ఎలాంటి ఆహారం అనేది మనకు లభించదు, కాబట్టి దీనిని మీరు జాగ్రత్తగా అందరికీ పోషించండి అని చెప్పారట. ఈ విషయం తెలుసుకున్నాక మనకేమర్థమైంది? మనకి ఎటువంటి కష్టం వచ్చినా సరే భగవంతుని ప్రార్థన చేయటం వల్ల ఆ కష్టం నుంచి సులువుగా బయటపడే మార్గాన్ని భగవంతుడు సుగమం చేస్తాడని అర్థమైంది. అలాగే మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు లేదా కుటుంబంలో ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు ఆ విషయాన్ని ఎవరితో అయినా పంచుకున్నప్పుడు మన మనసులో బాధ తీరుతుందని అనుకుంటాం. కానీ ఆ విషయాన్ని మనం చెబుతున్నప్పుడు వారు శ్రద్ధగా విని మరొకరికి లేదా ఒక పది మందికి చెప్పటం వలన ఆ విషయం పది మందికి తెలిసి అవహేళన జరుగుతుంది, కానీ దానివల్ల ఎటువంటి లాభము ఉండదు. అలాగే మీ మనసుకు ఏదైనా విషయం బాధ కలిగించినప్పుడు లేదా మీకు ఏదైనా కష్టం అనిపించినప్పుడు భగవంతుని ముందు చెప్పుకోండి. అలాగే భగవంతుడికి చెప్పుకుంటూ ఒక దీపాన్ని వెలిగించి మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఏదో ఒక రోజున మీ మనసుకు స్వాంతన, అలాగే భగవంతుడు తీరుస్తాడని ఒక నమ్మకం అయితే కలుగుతుంది. ఇక్కడ మనం నమ్మకం గురించి మాట్లాడుకుంటున్నామండి. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవాన్ స్వామివారికి తన మనసులో ఉన్న కష్టాన్ని ధర్మరాజు గారు ఎలా అయితే చెప్పి ఆ కష్టం నుంచి బయటపడ్డారో అదేవిధంగా మనం కూడా అక్షయ పాత్రని మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాయని, అలాగే కుటుంబంలో వృధా ఖర్చులు అవ్వకుండా కొంత ధనాన్నైనా పొదుపు చేస్తామని ఒక నమ్మకంతో ఈ అక్షయ పాత్రనైతే పెట్టుకోండి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని మనం ఎదురు చూసే కన్నా మన చేతుల్లో ఉన్న ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ మన కుటుంబంలో ఉన్న సమస్యలన్నింటిని కూడా మన చేతులతోనే స్వయంగా తీయవచ్చు. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటికీ అక్షయ పాత్ర పెట్టుకున్నట్లయితే మీకు కలిగినటువంటి అనుభవాన్ని కమెంట్ ద్వారా మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియచేయండి.
అలాగే మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే దానికి కొన్ని నియమాలు అయితే ఉంటాయండి. మరి అక్షయ పాత్రను ఎలా పెట్టుకోవాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. ఒక కుండనైతే ఇంటికి తీసుకువచ్చుకుంటాము. మంగళ శుక్రవారాలు కాకుండా మిగతా రోజుల్లో ఏ రోజైనా సరే మీరైతే కుండను కొని ఇంటికి తీసుకురావచ్చు. ఇంటికి తీసుకువచ్చేటప్పుడు ఇంటూ మార్కు పెట్టి తీసుకురండి. ఎందుకు అంటే ఇది అశుభానికి కాదు శుభానికి ఉపయోగిస్తున్నాము ఈ కుండని అని చెప్పి ఒక నమ్మకం అనమాట. ఇక ఇంటికి తీసుకొచ్చిన కుండ నీటితో కడిగి ఆ తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లతో చక్కగా అలంకరణ చేయండి. ఓం అని కానీ శ్రీం అని కానీ చక్కగా ఆ కుండపైన రాసి కుండ లోపల తడి అది లేకుండా చూసుకొని కొద్దిగా పసుపు, కుంకుమ, ఆ తర్వాత రాళ్ల ఉప్పు వేయాలండి. ఈ రాళ్ల ఉప్పు కూడా ఇంట్లో ఉన్నది ఉపయోగించుకోకుండా కొత్త ప్యాకెట్ ఒకటి తెచ్చుకోండి. ఈ కొత్త ప్యాకెట్లో నుంచి చక్కగా రాళ్ల ఉప్పుని అంతటిని కూడా సగానికి పైగా రాళ్ల ఉప్పును పోయండి. ఆ రాళ్ల ఉప్పు పైన కూడా కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. ఆ తర్వాత ఒక ఎర్రటి క్లాత్ కానీ పసుపు రంగు క్లాత్ కానీ తీసుకోండి. ఇది చిన్న పీస్ అయితే సరిపోతుంది. ఎందుకంటే డబ్బుకి ఉన్ను రాళ్ల ఉప్పుకి తగలకుండా మధ్యలో క్లాత్ అయితే పెట్టుకోవాలి. ఉప్పు తగిలితే డబ్బు అనేది కొంచెం పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, నేను ఈ క్లాత్లో కొద్దిగా పసుపు, కుంకుమ, జవ్వాది పౌడరు, అలాగే పచ్చకర్పూరం వేశానండి. మంచి సువాసన వస్తుంది. మనం ఈ క్లాత్ను కానీ అక్షయ పాత్రను కానీ మనం బీరువాలో పెట్టుకుంటాం కాబట్టి ఆ ప్రదేశం అంతా కూడా మంచి సువాసన వస్తుంది. ఎక్కడైతే సుగంధ పరిమళాల సువాసన వస్తూ ఉంటాయో ఆ ప్రదేశంలో లక్ష్మీదేవి అమ్మవారు తప్పనిసరిగా స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటారు. ఇంకా మంగళకరమైన వస్తువులు అయితే వేయవలసి ఉంటుందండి. ఈ మంగళకరమైన వస్తువులలో ముఖ్యంగా లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, వన్ రూపీ కాయిన్స్, గుండు వక్కలు, గురువింద గింజలు ఇవి వేస్తే చాలా మంచిది. ఇవన్నీ వేసేసి అవి బయటికి రాకుండా కొంచెం ఫోల్డ్లా చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన క్లాత్ని రాళ్ల ఉప్పు పైన పెట్టాలి. అలాగే క్లాత్ పెట్టిన తర్వాత ఎంతో కొంత ధనాన్ని అయితే పెట్టవలసి ఉంటుందండి. చిల్లర నాణాలు పెట్టడం వలన మనం ఎప్పుడూ కూడా అందులో ధనం అనేది ఖాళీ చేయకుండా ఉంటుంది. కాబట్టి కొంత చిల్లర నాణం ఎప్పుడూ పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా అక్షయ పాత్ర అనేది ఖాళీగా ఉంచకూడదు. అంటే ధనం ఉంచాలి ఎంతో కొంతైనా సరే. అలాగే కొద్దిగా పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకొని మా ఇంట్లో ఎప్పుడూ కూడా తరగని సంపద నిలిచి ఉండేలా చూడు తల్లి అని అమ్మవారిని వేడుకొని ఇప్పుడు నూట పదహారు రూపాయలు అయితే పెడుతున్నానండి. పదకొండు రూపాయల దగ్గర నుంచి ఎంత ధనమైనా సరే ఇందులో పెట్టవచ్చు. మీరు ఇలాగే మీరు దేవుని మందిరంలో కూడా ఉంచవచ్చండి. లేదంటే ధనం భద్రపరుచుకున్న ప్రదేశంలో బీరువాలో అయినా సరే ఈ అక్షయ పాత్రను పెట్టుకోవచ్చు. అక్షయ తృతీయ నాడు ఈ అక్షయ పాత్రని మనం ఏర్పరచుకున్న తర్వాత పూజలో పెట్టుకొని ఆ తర్వాత దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించి ఇక అప్పటి నుంచి కూడా ధనం భద్రపరుచుకున్న ప్రదేశంలో కానీ లేదా దేవుని మందిరంలో అయినా సరే ఈ అక్షయ పాత్రను ఉంచవచ్చు. అక్షయ పాత్రకు ఎప్పుడు కూడా డైరెక్ట్గా అలానే కుండని పెట్టకూడదండి. కొంచెం ధాన్యం కానీ బియ్యం కానీ లేదా నవధాన్యాలు కానీ పోసి ఒక ప్లేట్లో కొద్దిగా పసుపు కుంకుమ వేసి అక్షయ పాత్రను అయితే పెట్టవలసి ఉంటుంది. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా అమ్మవారు ఎప్పుడు చూసుకునే ఉండే విధంగా ఈ విధంగా ఏర్పరచుకోవాలి. మరి ఇలా అక్షయ పాత్రను పెట్టుకున్న తర్వాత మరలా ఎప్పుడు శుభ్రం చేయాలి, ఆ రాళ్ళ ఉప్పుని ఏం చేయాలి అంటే ప్రతిరోజు నెలకి ఒకసారి ఇలా ఏమి శుభ్రం చేయాల్సిన అవసరం లేదండి. వంద రోజులు అంటే తప్పనిసరిగా మూడు నెలలకు ఒకసారి అయితే శుభ్రం చేసుకోండి. మూడు నెలల్లో కూడా మంగళ శుక్రవారాలు అమావాస్య తిథుల్లో కాకుండా ఒక మంచి తిథి నాడు అక్షయ అక్షయ పాత్రను బయటికి తీసి అందులో ఉన్నటువంటి ఉప్పుని తీసి ఒక పొడి క్లాత్ తుడుచుకోవాలండి. ఎప్పుడు కూడా అక్షయ పాత్రను కడగకూడదు. తుడుచుకొని ఒకసారి ఎండలో పెట్టుకొని మరలా కొద్దిగా పసుపు కుంకుమలతో పచ్చగా ఉండేలాగా అలంకరణ చేసుకుని మరలా కొత్త రాళ్ళ ఉప్పును పోసి ఒక క్లాత్ను పెట్టుకుని ఆ క్లాత్ పైన ధనాన్ని పెట్టుకోవచ్చు. నెలకి ఒకసారి వచ్చే జీతమైనా లేదా రోజు వచ్చే సంపాదన అయినా కూడా మీరు ఒక రాత్రి అంతా కూడా ఈ అక్షయ పాత్రలో పెట్టి ఉంచవలసి ఉంటుందండి. ఇక ఆ తర్వాత ఒక రోజు అంతా అయిన తర్వాత ఆ డబ్బును తీసుకువెళ్ళి బ్యాంకులో వేసుకోవచ్చు, లేదా మీరు రోజువారీ ఖర్చు పెట్టుకునే ఖర్చులో గానీ ఉపయోగించుకోవచ్చు. ఇలా అక్షయ పాత్రలు పెట్టి ధనాన్ని మీరు ఉపయోగించడం వలన వృధాగా ఖర్చు అవ్వదు, ఎంతో కొంత పొదుపు చేస్తారు అని ఒక నమ్మకంతో ఈ అక్షయ పాత్రలో ఇలా ధనాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. ఇక ఈ రోజైతే అష్టైశ్వర్యాలను ప్రసాదించే అక్షయ పాత్రను ఇంట్లో ఏ విధంగా ఏర్పరచుకోవాలనే విషయాన్ని తెలుసుకున్నాం కదా. మీ అందరికి కూడా ఈ వీడియో చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.